హలో నమస్తే, నేను మీ వినోద్ అండి. ఈరోజు మనం జూలూరుపాడు మండలంలో ఉన్నామండి. ఈ వెరైటీ వచ్చేసి Meghana seeds వారి కల్కి one eight one eight variety అండి. ఈ సంవత్సరం న్యూ వెరైటీగా మనం ఈ కల్కి నీయటం జరుగుతుంది. ఈ ఇయర్ ఈ ఇయర్ మనము లాస్ట్ ఇయర్ మనం జానకి వన్ వన్ నైన్ ఇచ్చామండి. దాంతోపాటు ఇయర్ మనము కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ ఇస్తున్నామండి. చూడండి, ఈ వెరైటీ వచ్చేసి మీరు ఎలా ఉందో మీరే చూడండి. ఇందుట్లో ఇదంతా ఒకటే చెట్టు విధానం వచ్చిందండి. దగ్గర దగ్గర బాబా సౌండ్ చూ ఇరిగి ఇరిగిపోయిందండి మండ. ఇది మండ ఇరిగిపోయింది రైతు చూడండి, ఇదంతా కూడా ఒకటే మండ. ఇది Meghana seeds వారి కల్కి one eight one eight variety అండి. ఇది మీరు చూడండి, నేను వీడియోస్ కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ మీద చేస్తూ ఉన్నాను. ఈ రోజులలో ఇంత ఇంత చక్కని తోట అంటే ఇంత గుత్తంగా దగ్గర దగ్గర కనుపుతో చూడండి, చాలా చాలా బాగా వచ్చింది తోట. ఇది మనం చూపిస్తూ ఉన్నాం జూలూరుపాడు మండలం కాకర్లలోని అనంతారంలో తోట అండి. మనం ఫీల్డ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఒకసారి ఈ తోటని మనం సందర్శించడానికి రావటం జరిగింది. అసలు చూడండి కాయ సైజు, ఈ కాయ సైజు చూడండి. అలాగే ఇది చూడండి, దగ్గర కనుపులు చూడండి ఏ విధంగా వచ్చింది అనేది. ఇదంతా కూడా ఒకటే చెట్టు అండి. ఇదంతా కూడా ఒకటే చెట్టు వచ్చేసింది. మీరు ఇంకా చూడొచ్చు పై వరకు కూడా కాపు విధానం ఎలా వచ్చింది అనేది. ఇది చూడండి, పై వరకు కూడా ఒకటే విధంగా కాపు రావటం అనేది జరిగింది. ఇది మండ ఇది ఇరిగింది చూడండి. ఇది ఇది Meghana seeds వారి కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ అండి. ఇది చూడొచ్చు మీరు ఈ తోట, ఈ ఈ మండ చూడండి ఎలా ఉందనేది. ఇది చూడండి ఎలా ఉందనేది. ఇదంతా కూడా Meghana seeds వారి కల్కి one eight one eight variety అండి. మనం ఇలా అంటే ఇంకా మండ ఇరిగిపోతుందేమో. ఇది చూడండి, మీరు చూడొచ్చు. మీరు చూడండి ఎంత దగ్గర కనిపించింది. కలర్ కూడా మీరు చూడొచ్చు, కలర్ కూడా గమనించవచ్చు మీరు ఏ విధంగా వచ్చిందనేది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనం న్యూ వెరైటీలో భాగంగా కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ తీయటం జరిగింది. ఇది కూడా రైతులు వేసిన రైతులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇది కూడా ప్రతి ఒక్క రైతులు కూడా ఈ యొక్క వెరైటీని వేసుకొని రైతులు అధిక దిగుబడులు సాధించాలని Meghana seeds తరపున కోరుకుంటున్నామండి. ఇది చూడండి, మీరు చూడొచ్చు ఇదంతా తోట. మనం వెళ్దామంటే లోపలికి వెళ్దామంటే మండలు ఇరిగిపోయేటట్టున్నాయి. మొత్తం తోట అంతా కమ్ముకొని పోయిందండి. ఇది చూడండి, ఇదంతా కూడా వచ్చేసి కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ అండి Meghana seeds వారిది.